దేవుడు మనందరినీ కూడా విజయోత్సవంతో ఊరేగిస్తున్నాడు. ట్రయంఫ్ అనే మాటను ఇంగ్లీష్లో మనం చూస్తున్నాం. విజయం అనే మాటకు ఇంగ్లీష్లో రాయబడిన పదం అది. చూడండి, ఎవరైనా ఒక దేశాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్న క్రీడాకారులు ఒక మెడల్ సాధిస్తే లేదా ఒక కప్పు సాధిస్తే వారు ఆ స్వదేశానికి వచ్చిన తర్వాత విజయోత్సవాన్ని ఏర్పాటు చేస్తారు. విజయోత్సవ ర్యాలీ అంటారు దాన్ని. రీసెంట్గా మన భారతదేశ క్రికెట్ టీము ఒక కప్పు గెలిచినందుకు వారందరూ ఇండియా వచ్చిన తర్వాత ఏర్పాటు చేసిన విజయోత్సవ ర్యాలీలో కొన్ని లక్షల మంది పాల్గొన్నారు, వారందరికీ ఆహ్వానాన్ని పలకడానికి. ఎందుకు వారికి ఆహ్వానాన్ని పలికారు అంటే వారు గెలిచారు కాబట్టి, వారు విజయాన్ని సాధించారు కాబట్టి. క్రీస్తు ప్రభు ద్వారా మనకు అన్నింటిలో విజయం ఉందని లేఖనాలు సెలవిచ్చాయి. పాపం మనిషిని ఓటమికి ఈడ్చుకుని పోయింది. పాపం మనిషిని అవమానానికి తీసుకుని పోయింది. పాపంలో బ్రతికే ఏ ఒక్కడు కూడా నిజంగా గెలిచినట్టు కాదు. వారు భౌతిక సంబంధ విషయాల్లో గెలిచినట్టుగా కనబడచ్చేమో కానీ వారి యొక్క అంతరంగంలో ఓడిపోయిన స్థితిలో ఉన్నారు, పడిపోయిన స్థితిలో ఉన్నారు. యేసు ప్రభు వారి సిలువలో మన కోసం మరణించి, తన ప్రాణాన్ని మన కోసం అర్పించి, ధారధారలుగా తన రక్తాన్ని మన కోసం కార్చి, మనలను తన రక్తంలో కడిగి పవిత్రపరిచిన తర్వాత అన్నింటిలో మనకి విజయాన్ని ఇవ్వాలనేది దేవునికి ఆలోచన. ఓటమిలో నువ్వు ఉండాలని ప్రభు అనుకోవట్లేదు. ఓటమిలో నువ్వు బ్రతకడం దేవుని ఉద్దేశం కాదు.